Hey Danny, congratulations.
అంటే ఒక్కరోజు అమ్మాయి శారీ కట్టుకొని వస్తే ఇలాంటి రియాక్షనా? What a wow.
Oh hello, నువ్వు ఈ శారీ కట్టుకున్నందుకు కాదు ఇది.
మరి
బై మిస్టేక్గా ఏదో నీకు బెస్ట్ ఎంప్లాయ్ అవార్డు వచ్చింది అంతే.
Are you serious? Thank you thank you thank you Molly, thank you so much.
ఏం జరుగుతుంది అక్కడ?
Excuse me, ఏంటిది?
వాళ్ళందరూ ఎందుకు పారిపోయారు?
వాడే రాకేందు మౌళి, రాబందు లెక్క.
మ్మ్హ్మ్.
ఈ ఆఫీస్లో ఎథికల్ హ్యాకర్.
మ్మ్.
ఆడి ఈగో ఎవరైనా టచ్ చేశారనుకో, ఆడి మెయిల్ కానీ ఫోన్ కానీ హ్యాక్ చేసేసి ఆడి వీక్నెస్తో ఆడుకుంటాడు.
ఆ. ఆ.
Hey my మ్యాక్లటీ apple pie, congratulations.
మరి అమ్మాయి మాత్రం అక్కడే ఉంది.
ఆ లవర హ్యా.
బెస్ట్ ఎంప్లాయ్ అవార్డు కావాలన్నావు కదా, ఇప్పించేసా.
Thank you Rocky.
అంతేనా?
ఇంకా ఉంది. మా చెల్లి ఊరికి వెళ్ళింది. తన ఫోన్ హ్యాక్ చేసి నా ఫోన్ సింక్ చేసినట్టు తెలిసిపోయింది. టూ డేస్ నుంచి ఫోన్ స్విచ్ ఆఫ్లో ఉంది. సో నువ్వేం చేయాలంటే తన మెయిల్ని హ్యాక్ చేసి తను ఎక్కడుందో, ఏం చేస్తుందో, యాక్టివిటీస్ ఏంటో తెలుసుకోవాలి, అంతే.
ధన్య ధన్య ధన్య, అంతేనా అంటే అది కాదు.
మరి ఇంకేంటి?
నీ చేతిలో నా కమ్మర్ అది ఎలా చెప్పేది?
చెప్పక్కర్లేదు, నాకు అర్థమైంది. ముందు నా చెల్లి మెయిల్ హ్యాక్ చేయి.
చెల్లి చెల్లి చెల్లి, what the heck! రెండు వారాలుగా ప్రేమించుకుంటున్నావు, కనీసం ఒక ముద్దు కూడా పెట్టలేదు.
రెండు వారాలైనా ఇంకా ఏం జరగలేదా? చీ.
రెండు వారాల నుంచి ప్రేమించుకుంటుంటే ముద్దు పెట్టలేదని అందరి ముందు నన్ను ఇన్సల్ట్ చేస్తావా? సరే ముద్దే కదా, దా పెట్టుకోదా దా.
ఇక్కడ
ఇక్కడ అంటే ఇక్కడే కదా నన్ను ఇన్సల్ట్ చేసావు, దా పెట్టుకోదా, దా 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 దా.
మూడు రాకుండా ముద్దలో పెట్టుకుంటాం, నన్ను బలవంతం చేయకు.
నీకు మూడు రావటం ఏంట్రా, దా పెట్టుకోదా.
హాయ్, అటు తిరగండి రా. ఇది అన్నం పెడతాను రా, అటు తిరగండి రా.
ఏ ఏ పెట్టుకోలేవా? నువ్వు మగాడివి కాదా? దా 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 పెట్టుకోదా దా.
హే హే, నాకు లేని డౌట్స్ అన్ని రేస్ చేయకు.
ఎంతసేపు అబ్బా ఉన్నావా?
ఉన్నాడు.
నీ చేతినే మూతనుకో. యా,
Shut up! Shut up! Break up! Break up! Break up!
అంటే అట్లెట్ల పోయినవో అంటే అంటే నా చిన్న ముచ్చట తీర్చకుండానే ఓతివో అంటే ఓ అంటే పొద్దున లేవంగానే డైలీ పిలిచి టిఫిన్ పెట్టేదానివి అంటే అంటే కుక్క పూట ఫుల్ మీల్స్ పెట్టకుండానే ఓతివో అంటే అంటే ఏంటో అంటే ఇప్పుడు నన్ను ఎవరు నీ లెక్క చూసుకుంటారు అంటే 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 ఇలా ఏడవాలరా.
అబ్బా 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 అబ్బా, ఏం యాక్టింగ్ డైరెక్టర్ గారు, పిండేశారు
ఆయన నువ్వేంటి నారాయణ అంత ఎమోషన్ అయ్యావు?
మీ పెర్ఫార్మెన్స్కి సార్.
సార్, చచ్చిపోయిందని కొడుకు మొగుడు ఏడవకుండా పక్కింటో నేను ఏడమేంటి సార్?
అదేరా కల్ట్ అంటే, the rise of the cult, అదేరా పబ్లిక్ పల్స్ అంటే. ఎనీవేస్ నారాయణ, డెడ్ బాడీకి ఏం కాస్ట్యూమ్ వేశారు?
సార్, యాస్టీ శారీ కట్టించి పైన వైట్లో తీసేస్తాం
నో! తరతరాలుగా యుగ యుగాలుగా ఈ డెడ్ బాడీల పట్ల ఎందుకింత నిర్లక్ష్య ధోరణి? వీటన్నిటికీ చరమగీతం పాడాలి. పాడుతా, పాడిస్తా. స్విమ్ సూట్ వేసి
సార్. సార్, డెడ్ బాడీకి స్విమ్ సూటా? ఇప్పుడు ఇప్పుడు కల్ట్ కామేశ్వరరావు అనిపించారు సార్.
అప్పుడు కానీ క్రిటిక్స్ ఘోరంగా క్రిటిసైజ్ చేయరు.
సార్ చాలా ఎగ్జైటింగ్గా ఉంది సార్. ఇదే మూడు టేక్ చేసేద్దాం సార్.
భోజనాలు వచ్చాయా?
వచ్చే సార్.
ముందా పని చేద్దాం. నారాయణ, దాని పేరేం పేరా?
సార్
కాస్ట్యూమ్ డిజైనర్ కోమల్, అది ఎక్కడా?
కోమలి గారు, డైరెక్టర్ గారు పిలుస్తున్నారు.
పైకి, ఇంకా పైకి పైకి.
సార్
హీరోయిన్కి ఏం డ్రెస్ ఇచ్చావు?
సార్ క్యారెక్టర్ బేసిక్గా నార్త్ నుంచి కదా, సీన్ ఏమో సాడ్ సీన్, మంచి ఘాగ్రా ఇచ్చి బ్యాంగిల్స్ అండ్ యాక్సెసరీస్ ఇంకా ఇయర్.
ఆపు ఆపు, సీన్ పేపర్ చూసావా?
మదర్ చనిపోతే హీరోయిన్ ఎమోషనల్ అయ్యే సీనే కదా.
సీన్ డెప్త్లోకి వెళ్ళరా? ఏం నారాయణ గారు, వీళ్ళు ఇంకా మారరా?
అబ్బే కష్టం సార్.
ఇక్కడ స్విమ్ సూట్ లో స్విమ్మింగ్ పూల్లో స్విమ్మింగ్ చేస్తున్న హీరోయిన్ మదర్ హార్ట్ స్ట్రోక్ వచ్చి సడన్ గా పోతే, అక్కడెక్కడో సప్త సముద్రాల అవతల బ్యాంకాక్ బీచ్ లో బికినీ వేసుకుని బంచికి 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 చేస్తున్న హీరోయిన్ కి మ్యాటర్ తెలిసి ఆ బాధలో ఒంటి మీద బట్టలు వేసుకున్నానా అసలు వేసుకోలేదో పట్టించుకోకుండా బ్యాంకాక్ టు హైదరాబాద్ ఫ్లైట్ లో వచ్చి స్విమ్ సూట్ లో ఉన్న మదర్ పై పడి హీరోయిన్ బికినీలో ఏడుస్తుంటే అది ఎమోషన్ అంటే.
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బ, what a cult emotional scene sir.
<laughs> ఊరికనే అయిపోతారా కల్ డైరెక్టర్లు అంటే. పో బికినీ తీసుకురాపో.
మేడం రండి మేడం, వెళ్దాం రండి మేడం.
అస్సలు మీ పల్స్ని క్యాచ్ చేయడం, మీ స్టామినాని బీట్ చేయడం ఏ డైరెక్టర్ వల్ల కాదు సార్.
Sir bikini
కొంచెం పెద్దగైనట్లేదు. ఒకసారి నువ్వు వేసుకొని చూపించు. Let's see how they look. Oh, I appreciate it. She skirt like me.
ఆ నాకుడేంటే, ఆ తాగుడేంటే?
అది అది ఆ డైరెక్టర్ గాన్ని ఆ డైరెక్టర్ గాన్ని ఏం చెయ్యాలంటే
Okay okay cool cool okay. ముందేమైందో చెప్పు.
నన్ను నన్ను బికినీ వేసుకొని చూపించమంటాడా వాడు? Bloody senseless fellow. ఎప్పుడో ఎక్కడో పూర్వకాలంలో ఒక్క హిట్ ఇచ్చాడు అంతే. ఇండస్ట్రీకి ఐరన్ లెగ్గున్న అమ్మాయికి హిట్ ఇచ్చాను హిట్ ఇచ్చాను అని కొట్టుకుంటాడు.
అయితే ఈ సినిమా కూడా మానేసావా? ఏం జరిగినా నీలా ఉండలేకపోతున్నానే. ఆ భార్గవ్ గాడు ఎన్ని తిట్టినా అక్కడే పడుండాల్సొస్తుంది.
ఎక్కడేదనిపిస్తే అదే చేయాలి. అందరి ముందు వదిలిపెడతారు.
మళ్ళీ నీ ఫ్రస్ట్రేషన్ ఏంటే?
ఏమైంది?
బ్రేకప్.
అదేంటి హ్యాండ్సమ్లో సిక్స్ ప్యాక్లో వీరుడు ధీరుడు అన్నావు?
బోర్ కొట్టుంటుంది.
ఏ బోర్ కొట్టడానికి వాడేదైనా చేస్తేనేగా.
చి చి చి.
పా, కనీసం కనీసం ముద్దు పెట్టడానికి కూడా రాదు వాడికి. ఛే, జఫాగాడు. ఒక అమ్మాయి ముద్దు పెట్టుకోమంటే ఒక అబ్బాయి అయితే ఇక్కడ పెడతాడు, ఒక మగాడైతే ఇక్కడ పెడతాడు. వీడంటే జాంకాయలాగా ఇక్కడ పెడతాడు. ఛే,
మరి రఘురామ్ గాడు అన్నీ బానే పెడతాడు, సెట్ అయిపోతాడన్నా.
ఆడు జాంకాయ టూ పాయింట్. వాడికి ముద్దు పెట్టడం కన్నా ఇంకేం రాదు.
మురళీగాడు?
మురళీగాడు వాడు చాలా ఓవర్ కేరింగ్ చూపిస్తున్నాడే. అరగంటకు ఒకసారి ఫోన్ చేసి తెల్లారిందా, తిన్నావా, బుజ్జి తుజ్జి బంగారు కుంగారు అని కుక్కని పిలిచినట్టు పిలుస్తూ ఉంటాడు. అండ్ ప్రతిసారి ఫోన్ చేసినప్పుడు ఏ డ్రెస్ వేసుకున్నావు, ఏ కలర్ వేసుకున్నావు, ఏ డ్రెస్ వేసుకున్నావు, ఏ కలర్ వేసుకున్నావు, అండ్ నేను ఏ కలర్ చెప్పినా సేమ్ పించ్ అంటాడు. ఛే, వాడు మాటలు తప్ప చేతలు రావు. అందుకే బ్రేకప్ చెప్పేసా.
చేతలు అంటే?
శ్రీనుగాడు చేద్దాం చేద్దామంటాడే అది.
ఆ! ఛీ! ఛీ! అ అవును. అ అలా చేస్తే ఏమవుద్ది?
అది
ఇప్పుడేమైంది?
చెవిలో దూల తీరింది.
అది అంతే.
ఓహో!
సడన్గా లొకేషన్ చేంజ్ ఏంటే? ఇంట్లోనే తాగేవాళ్ళం కదా.
నాకిలా ఓపెన్గా తాగితేనే కిక్కబ్బా.
యెస్! తొందరగా బీర్ ఓపెన్ చేయటమే. ఇటివ్వు.
ఆయన బియర్ బియర్కి చీర్స్ చెప్పుకోవడం అంటే దరిద్రంగా. ఇప్పుడు దాకా ఎన్ని తాగా.
జానమన్, ఎవ్రీ మూమెంట్ ఒక ఫ్రెష్ బిగినింగ్లా ఉండాలి.
అవునవును. అమ్మాయిలం కదా! ఎన్నిసార్లయితే అన్నిసార్లు ఫ్రెష్ బిగిన్ అయినట్టే బిల్డప్ ఇవ్వాలి. Yeah! Cheers! ఆ! అస్ ఓహ్!
Hey, good morning.
Good morning.
ఎక్కడికి వెళ్తున్నాం పాప?
గోవా వెళ్తున్నాం పాప.
What?
What, గోవానా?
గోవానా?
ఇంకో టూ అవర్స్లో గోవాలో ఉంటాం.
ఏ ముందే చెప్పుండొచ్చు కదా.
నేను చెప్పా, ఒకసారి ఫ్లాష్ కట్ వేసుకో. హలో, మ్యాటర్ చెప్పా.
హే ధన్య, వాట్సాప్. హే, నా పెళ్ళి.
అయితే వాట్సాప్లో విషెస్ పంపిస్తా, పడాయి.
ఏ ధన్య, నా పెళ్ళికి రావా ఏంటి?
ఏ పెళ్ళిలో ఏముంది, బొక్కలో ఎంజాయ్మెంట్.
డెస్టినేషన్ వెడ్డింగే గోవాలో ప్లాన్ చేసాం.
గోవానా? ఓసే పిడత మొహల్లారా, మనం గోవా వెళ్తున్నాం.
సరే,
ఆహాహా! అలా చెప్పావా?
అలా చెప్పావా?
ఎస్,
ముందే చెప్తే కనీసం బట్టలైనా తెచ్చుకునే వాళ్ళం కదా.
హ్మ్.
మనం అడ్డం పెట్టుకునే ఆ మాత్రం పీలికలు అక్కడ దొరకవా ఏంటి?